Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ హండ్రెడ్. కథలోకి వెళ్లే ముందు లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వివిధకి దగ్గరగా వచ్చేశాడు విశ్వ. చాలా చేరువలో ఉన్నాడు. కళ్ళెత్తి కంగారు నిండిన చూపులతో అతన్ని చూస్తోంది. వివిధ ముఖానికి దగ్గరగా రాగానే గట్టిగా కళ్ళు మూసుకుంది వివిధ. అతని ఊపిరి ఆమె మోము మీద వెచ్చగా తాకుతోంది. తన చెంపని సున్నితంగా ఆమె చెంప మీద రాశాడతను. గంధం అంటుకుంది వివిధకి. మరో చెంప మీద అలాగే రాశాడు. వివిధకి ఊపిరి భారమవుతోంది. కళ్ళు అసలు తెరవలేదు. ఒక చేతిని వాల్కి వెనగ్గా పెట్టి మరో చేతిలో ఓని చెంగుని బంధించి బిగించింది వివిధ. వివిధని అలా చూస్తుంటే చాలా ముద్దుగా అనిపించింది అతనికి. విశ్వ చేతిలో ఉన్నది వివిధ నడుము దగ్గర రాసేశాడు. ఇంకాస్త భారమైంది ఆమె ఊపిరి. పెదవులు బిగబట్టింది. ఇంకాస్త గట్టిగా కళ్ళు మూసేసింది. అబ్బురంగా ఆమెను చూస్తూ ఏం చేస్తున్నాడో అతనికే తెలియట్లేదు. పూర్తిగా ఆమె ధ్యాసలో ఉన్నాడు అతను. మెల్లిగా ముందుకు వంగి ఆమె మెడవంపులో ముద్దు పెట్టాడు విశ్వ. సన్నగా వణికింది వివిధ. అతని ముద్దులో ప్రతిసారి ఆప్యాయత కనబడేది ఆమెకి. ఈసారి ఇంకేదో తెలుస్తోంది. ఆ ఫీలింగ్ కొత్తగా ఉంది ఆమెకి. వివి అన్న పిలుపుతో, కాదు కాదు అరుపుతో ఉలిక్కిపడి దూరం జరిగారు ఇద్దరు. ఒకరినొకరు ఇబ్బందిగా చూసుకున్నారు. వెంటనే డోర్ ఓపెన్ చేసి బయటకు పరుగు పెట్టింది వివిధ. రూప బయట ఉంది. బ్రతికించావు అనుకుంది వివిధ మనసులోనే. ఇంకా ఆమె శరీరంలో వణుకు తగ్గనే లేదు. అందరూ బయటుంటే నువ్వేం లోపల ఏం చేస్తున్నావు అని అడిగింది రూప. ఏం లేదు పద అంది వివిధ. అవును, ఈ అవతారం ఏంటే? పెళ్లి వాళ్ళకా నీకా? అనుమానంగా అడిగింది రూప. నీకన్ని డౌట్లే పదా అంది రూప చేతిని పట్టుకుని లాక్కుపోతూ వివిధ. ఇంతకి విసుగాడెక్కడా కనిపించలేదు అని అడిగింది రూప. వెనక్కి తిరిగి చూసింది వివిధ. ఆమె నమ్మకం నిజమైంది. తననే చూస్తూ కనిపించాడు విశ్వ. చెవులు పట్టుకున్నాడు వివిధనే చూస్తూ. విశ్వ పెదవుల చాటున ఉన్న నవ్వుని కనిపెట్టేసింది వివిధ. వెంటనే ముందుకు తిరిగి ఆమె నవ్వుకుంది. రూపని ఆకృతి వాళ్ళింటికి తీసుకెళ్ళింది వివిధ. నవ్వుకుంటూ షర్టు మార్చుకోవడానికి వెళ్ళిపోయాడు విశ్వ. అప్పటికే వచ్చిన బంధువులకి మధ్యాహ్నం భోజనాలు ఏర్పాటు చేశారు. అమ్మాయిలంతా ఆకృతి వాళ్ళింట్లో సెటిల్ అయ్యి బంతి భోజనాలు చేయసాగారు సరదాగా మాట్లాడుకుంటూ. ఇటు అర్జున్ ఫ్రెండ్స్ బ్యాచ్ అర్జున్ వాళ్ళ ఇంట్లో భోజనాలకి కూర్చున్నారు. ఆదరు సహన కూడా అక్కడే ఉండిపోయారు. సహనని జాగ్రత్తగా చూసుకుంటోంది హేమ. దగ్గర ఉండి భోజనం పెట్టింది. అన్ని రోజులు వాళ్ళ ప్రేమను పొందలేకపోయాననే బాధ కాస్త ఉంది సహనలో. వాళ్ళ అభిమానం, ఆప్యాయత బాగా నచ్చింది. హేమతో చాలా బాగా కలిసిపోయింది ఈ సహన.
పెళ్లి రాత్రి కావడంతో ఎక్కువ సమయం మేల్కొని ఉండాలి అని భోజనాల తర్వాత రెస్ట్ తీసుకోమని చెప్పారు ఆకృతిని. అలాగే అని డ్రెస్ చేంజ్ చేసుకుని పడుకుంది. వచ్చిన అమ్మాయిలందరూ ముచ్చట్లు పెట్టారు. నెక్స్ట్ వివిధ పెళ్ళే అని ఆట పట్టించారు అంతా. మీ పెళ్ళెప్పుడు? రూపని అడిగింది ఐశ్వర్య. దానికి ఎప్పుడో సెటిల్ అయింది రోహిత్ గారితో, లవ్ మ్యారేజ్ అంది వివిధ నవ్వుతూ. వివి, నువ్వన్నీ చెప్పాలా? సిగ్గుపడింది రూప. ఇక మన బ్యాచ్లో మిగిలింది ఇదిగో నవికనే అని తార నవ్వుతూ అంది. నాకు అయిపోతుందిలే, మీకు ఏ దిగులు అక్కర్లేదు తాపీగా చెప్పింది నవిక. అంటే ఫిక్స్ అయిందా అని ఆశ్చర్యంగా అడిగింది నవికని. లేదే బాబు, ఇందాక పెళ్లిలో ఒక అతన్ని చూశాను, గంధం కూడా పూశాను, భలే ఉన్నాడు తెలుసా, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అని తన్మయత్వంతో చెప్పింది నవిక. అప్పుడేనా అంది తార ఆశ్చర్యంగా. అవును, తెగ సిగ్గుపడింది నవిక. తారక్క, నీ మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంది అని అడిగింది వివిధ. అక్కడున్న అందరికీ సందేహం ఏంటంటే మొదట తార పరిచయం చేసింది అజయ్ని. అజయ్తో కాకుండా వేరే అతనితో పెళ్లి జరిగింది తారకి. అసలు ఏమైంది అనే సందేహం అందరిలో అలాగే ఉండిపోయింది. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మనల్ని ప్రేమించే హస్బెండ్ వస్తే ఇంకేంటి, అంతకంటే ఇంకేం వద్దు, నాకే కాదు ఎవరికైనా అంటూ అందర్నీ చూసి అజయ్తో పెళ్లి ఎందుకు ఆగిపోయింది, అర్జున్ చేసిన హెల్ప్ ఏంటో అంతా చెప్పింది తార. ఇంత జరిగిందా? అందరిలో ఆశ్చర్యం. ఈ విషయంలో అర్జున్కి రుణపడి ఉంటాను అని చెప్పింది కళ్ళు తుడుచుకుంటూ తార. అనవసరంగా గుర్తు చేశామా అందరూ అనుకున్నారు మనసులోనే. అది అర్థమై మీకు తెలియాలి కదా, మీరు నా ఫ్రెండ్స్ కాబట్టి చెప్పాను అంటూ నవ్వింది తార. అందరూ చిన్నగా నవ్వారు. మంగళ స్నానానికి ముందు ఆకృతి ఎలా ఉందో ఫొటోస్ అన్నీ ఒక్కొక్కటిగా చూస్తూ ఉన్నాడు అర్జున్. అతనికే తెలియని నవ్వు అతని ముఖంలో దోబూచులాడుతోంది. ఒక ఫోటో ఇంకా బాగా నచ్చింది అర్జున్కి. నీళ్లు మీద పడుతుంటే చేతులు మడిచి పైకెత్తి ఒక కన్ను మూసి తెరిచి చిన్నగా నవ్వుతోంది ఆకృతి. ఆ ఫోటోలో ఆకృతి ఎక్స్ప్రెషన్ చాలా క్యూట్గా అనిపించింది అతనికి. అలాగే ఫోన్లో ఉన్న ఆ ఫోటోకే ముద్దు ఇచ్చాడు అర్జున్. నిజంగా బంగారపు పోత పోసినట్టున్నావు బంగారు అనుకున్నాడు అర్జున్ ఆకృతినే చూస్తూ. నిన్ను వెంటనే చూడాలని అనిపిస్తుంది, కానీ కలవడం అస్సలు కుదరదు కదా అని మనసులో అనుకున్నాడు.
రాత్రి పది గంటలకు ముహూర్తం. సాయంత్రం ఏడు గంటలకు కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళాలి. ముందుగా అర్జున్ వాళ్ళింటి గార్డెన్లో పెళ్లి చేయాలనుకున్నారు. కానీ ఎక్కువ మందిని ఇన్వైట్ చేయడం వల్ల అర్జున్ వాళ్ళింటి గార్డెన్లో ఇబ్బంది అవుతుందని, కళ్యాణ మండపం అయితే వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుందని అక్కడ ఫిక్స్ చేసుకున్నారు. పెద్దవాళ్ళు ముందే బయలుదేరిపోయారు. సుధా, విజయ మాత్రమే ఉన్నారు. అప్పటికే అక్కడికి వచ్చిన బంధువులని కళ్యాణ మండపానికి పంపించారు. అర్జున్కి కావలసినవన్నీ తీసుకుని వెళ్ళిపోయింది హేమ. అక్కడ అర్జున్ రూమ్లో ఆమె మొత్తం పెట్టించేసింది. అర్జున్ ఫ్రెండ్స్తో పాటు బయలుదేరాడు. సహన, అదర్, రూపా, యశో కూడా మరో కారులో బయలుదేరారు. మరో అరగంట తర్వాత ఆకృతి కూడా బయలుదేరింది. వివిధ ఆకృతికి దగ్గరుండి వారి అవసరాలు చూసుకుంటోంది. అందరూ కళ్యాణ మండపానికి చేరారు. అక్కడ అందరికీ సరిపోయేలా గదులు కూడా ఏర్పాటు చేశారు. ముందుగానే అన్ని చేసి పెట్టుకున్నారు. హేమ ఆకృతి దగ్గర వచ్చింది. అప్పటికే ఆకృతి రెడీ అయిపోయింది. విజయ, సుధా రెడీ చేస్తున్నారంతా. మిత్ర బృందం బయట అంతా చూస్తున్నారు. వివిధ మాత్రమే ఉంది లోపల. పైకి లేచి నిలబడింది ఆకృతి నవ్వుతూ తన అత్త వైపు చూస్తూ. చంద్రకాంత రంగు పట్టుచీర, ముదురు ఆకుపచ్చ రంగు బ్లౌజ్, పూల జడ, నగలు, కళ్యాణ తిలకం. ఆకృతిని చూసి హేమ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మెటకలు విరిచింది హేమ. ఈ రోజు కోసమే కదా అందరం ఎదురు చూసింది అంటూ ఆకృతి నుదుటిన ముద్దు పెట్టుకుంది హేమ. అత్తా, కంట్లో కన్నీరు కాదు, ముఖంలో సంతోషం ఉండాలి అని హేమ చుట్టూ చేతులు వేసుకుంది, హత్తుకుంది ఆకృతి. బలవంతంగా కన్నీళ్లు ఆపుకుంటూ, కన్నీళ్లు కాదే, ఆనందంతో వచ్చిన విలేవి అంటూ కంటి కాటుక తీసి ఆకృతి చెవి వెనక దిష్టి చుక్క పెట్టింది హేమ. మిగతా వాళ్ళు అలాగే చూస్తున్నారు వారిద్దరిని. నుదుటిన బాస్కమేదే వదినా కట్టలేదా అని అడిగింది హేమ. నువ్వే కట్టు వదినా అని విజయ చెప్పింది. కూర్చో అని చెప్పి బాసికం కట్టింది హేమ. ఇప్పుడు అన్నీ ఉన్నాయి, ఇంకాసేపట్లో పంతులు గారు పిలుస్తారు, తీసుకొచ్చేయండి అని అంది హేమ మురిపెంగా ఆకృతినే చూస్తూ. ఫోటో తీస్తావని ఇద్దరిని అంది వివిధ. నువ్విలరా వివిధని ఆకృతి పక్కకు లాగి నిల్చోబెట్టి నువ్వు కూడా నిలబడు. ఇద్దరిని పక్క పక్కన నిల్చోబెట్టి ఫోటో తీసింది హేమ. చూసారా వదిన, నా మేనకోడళ్ళు ఎంత చక్కగా ఉన్నారో. ఇద్దరికి మరోసారి మెటికలు విరిచింది హేమ. విజయాసుధ నవ్వారు. మీ అక్క ఇక్కడే? వివిధని చూస్తూ అడిగింది హేమ. ఇంకెక్కడుంటుంది, బావకి చుక్కలు చూపిస్తూ ఉంటుంది అని వివిధ అనగానే అందరూ నవ్వారు. హేమ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వివిధని ఆకృతి దగ్గర ఉండమని విజయాసుధ గెస్ట్లను పలకరించడానికి వాళ్ళు వెళ్ళిపోయారు. గడ్డం కింద చేతిని పెట్టుకుని దీర్ఘాలోచనలో ఉంది ఆకృతి. ఆకృతి ఏమైంది? కదిలించింది వివిధ. ఏం లేదు అంటూ నవ్వి, మన వాళ్ళెక్కడా అని అడిగింది ఆకృతి. బయట మండపం డెకరేషన్ ఉంది కదా, చూస్తున్నారు అని చెప్పింది వివిధ. వివిధ, బావని చూసావా అని అడిగింది ఆకృతి. లేదు, ఎందుకు?
బావా పంచలో ఉన్నాడా? చూడాలని తలదించుకుని చెప్పింది. వివిధ నవ్వుకుంది. నేనేం చేయాలో చెప్పు మరి, నువ్వు చూసే ఏర్పాటు చేస్తాను. ఆకృతిని చూసి కళ్ళెగరేసింది వివిధ. అదేం లేదు, ఊరికే అడిగాను కంగారుగా చెప్పింది ఆకృతి. ఇంతసేపు ఓపిక పట్టావు కదా, ఇంకొంచెంసేపు ఓపిక పట్టు, ఒకేసారి పెళ్లి పీటల మీద చూద్దువు గాని అని నవ్వింది వివిధ. అలాంటిదేం లేదని చెప్పాను కదా వివిధ అని అంది ఆకృతి. ఆహా, చూడాలి అనుకున్నా అస్సలు కుదరదు, పెళ్లి వరకు కలుసుకోకూడదు కదా అని అంది వివిధ. తెలుసు, మరో మార్గం ఏదైనా ఉందేమోనని గోళ్ళు గిల్లుకుంటూ అంది ఆకృతి చిన్నగా. ఇప్పుడే అలాంటిదేం లేదని చెప్పావు, మరి దీన్నేమంటారో అంది వివిధ. ఒక కన్ను మూసి తెరిచి వివిధను చూసి నవ్వింది ఆకృతి. ఏం చేద్దామబ్బా దీర్ఘంగా ఆలోచించి ఐడియా, కాల్ చేయి అంది వివిధ ఏదో సాధించినట్లుగా. వద్దులే కాల్ అంది ఆకృతి. నేను బయటికి వెళ్ళిపోతానులే అని కన్ను గిట్టింది వివిధ. వివిధ అలా ఏం కాదు, ఎదురుగా ఒకసారి చూడాలి అనిపిస్తోంది అంతే అంది ఆకృతి. అబ్బా ఆకృతి, అందరి కళ్ళన్నీ మీ మీదే ఉంటాయి, ఎవరు బయటికి వచ్చినా చుట్టుముట్టి ప్రశ్నావర్షం కురిపిస్తారు అంది వివిధ. కదా, సర్లే ఎదురు చూస్తాను అంది ఆకృతి. విజయ భోజనం పట్టుకొచ్చింది. వివిధ నువ్వు కూడా తిను అని అంది విజయ. లేదు పిన్ని, నేను తర్వాత తింటాను అని చెప్పింది వివిధ. ఆ తర్వాత ఎవరితో తినాలి అనుకుంటుందో తెలిసి నవ్వుకుంది ఆకృతి. సరే నువ్వు వెళ్ళి భోజనం చేసిరా. అలాగే పిన్ని అని అక్కడి నుంచి బయటకొచ్చింది వివిధ. విసు ఎక్కడికి వెళ్ళాడు వెతుకుతోంది వివిధ. అదరు అనబోయి సుధని చూసి బావగారు విసు ఎక్కడా అని అడిగింది వివిధ. ఇప్పుడే బయటకు వెళ్ళాడు అని చెప్పింది సహన. ఎందుకు? మీ అత్త విశ్వని ఇంటికి పంపించింది, ఆకృతికి పెట్టాల్సినవి ఉన్నాయట, అవి ఇంట్లో ఉండిపోయాయట అందుకే అని సుధ చెప్పింది. ఎంతసేపైంది వెళ్ళి? పార్కింగ్ ప్లేస్ వరకు వెళ్ళి ఉంటాడు ఇప్పుడే అని అన్నాడు అదరు. వివి భోజనం చేద్దు పదా అని సుధా పిలిచింది. నేను తర్వాత చేస్తాను, మీరు చేసేయండి అని బయటికి పరిగెత్తింది వివిధ పరికిని పైకి పట్టుకుని. కళ్యాణ మండపం పక్కనే ఉంది ఆ ప్లేస్. పక్క నుండి కార్ని ముందుకు తెచ్చాడు విశ్వ. పరిగెత్తుకుంటూ వస్తున్న వివిధని చూసి కారు ఆపాడు విశ్వ. వైలెట్ కలర్ లంగావోణిలో భలే అనిపించింది విశ్వకి. విశ్వని చూసి ఊపిరి పీల్చుకుని హమ్మయ్య ఇంకా వెళ్ళలేదా అంటూ కారు డోర్ ఓపెన్ చేసి లోపల కూర్చుంది. నువ్వెక్కడికి వివి? నేను అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను, లోపలికి వెళ్ళు అని అన్నాడు విశ్వ. నేను లోపల చేసేముంది, పదా నీకు తోడుగా వస్తాను సీట్ బెల్ట్ పెట్టుకుంటూ చెప్పింది వివిధ. వివి అలసిపోతావు జర్నీ చేస్తే, పెళ్లి కూతురు ఆకృతి నేను కాదు పదా అని నవ్వింది. విశ్వ నవ్వి కార్ని ముందుకు కదిలించాడు.
కొంచెం సమయం విండో నుంచి బయటకు చూసింది. సడన్గా విశ్వ వైపు తిరిగి, విసు, మనం పెళ్ళి ఎక్కడ చేసుకుందాం అని అడిగింది వివిధ. ఎక్కడా అంటే అంటే మీరేమో వైజాగ్లో ఉన్నారు కదా, మేమేమో ఎక్కడ సెటిల్ కదా, మరెలా అని అడిగింది. ఆలోచిస్తున్నట్టు చెంప కింద చేతిని పెట్టుకుని, అప్పుడు ఆలోచిద్దాంలే వివి, ఇప్పుడంతా ఆలోచించుకో అని అన్నాడు విశ్వ వివిధ తల నిమురుతూ. అరే అలా అంటావేంటి, తర్వాత మన పెళ్ళే కదా, ఇప్పుడు ఆలోచించకపోతే ఎలా విసు అని విశ్వ వైపు చూసింది. నేను కొన్ని రోజులు ఆగితే బాగుంటుందని అనుకుంటున్నా. తల తిప్పి వివిధను ఒకసారి చూసి ముందుకు చూశాడు. అలా ఎందుకు అనుకుంటున్నా? బ్రుకుటి ముడివేసింది. నీకు టైం ఇస్తే బాగుంటుందని. ఇల్లు రావడంతో కారు ఆపాడు. కారు దిగాడు విశ్వ. టైం దేనికి? తను కారు దిగి విశ్వ వెనక నడిచింది వివిధ. ఏమీ మాట్లాడలేకపోయాడు విశ్వ. విస్సు నిన్నే వెనక నుంచి షర్టు పట్టుకుని లాగింది వివిధ. వివి చిరుగుతుంది, అసలే పెళ్ళి అన్నాడు విడిపించుకుంటూ. షర్టు సరిచేసుకున్నాడు. అక్కడ జరుగుతుంది నీ పెళ్ళేం కాదులే, నలిగితే ఏమైంది? చాలా మంది అమ్మాయిలున్నారు కదా, భలే మాట్లాడుతున్నారు తెలుసా అన్నాడు పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ. విశ్వ తల మీద గట్టిగా కొట్టింది. అబ్బా అన్నాడు అక్కడ కొట్టిన చోట దిద్దుకుంటూ. ఇంకోసారి ఫ్లర్ట్ చేశావో ఎవరినైనా మూతి మీద కొడతా అంది కోపంగా. నేనేం చేయలేదు, వాళ్ళే మాట్లాడారు, ప్రామిస్ వివి వేళ్లతో గొంతు దగ్గర పట్టుకొని చెప్పాడు. చిన్నపిల్లల్లా చెప్పాడు అచ్చు. వాళ్ళు మాట్లాడినా నువ్వు మాట్లాడకూడదు పదా అని అంది విసురుగా ముందుకు నడుస్తూ వివిధ. వివిధ చేతిని పట్టుకున్నాడు విశ్వ. వివిధ సీరియస్గా చూసింది. సరదాగా అన్నాను. వివిధ ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు విశ్వ. అయినా నాకు కోపం వస్తుంది విసు, ముందు ఇందాక టైం అది ఇది అన్నావు కదా, అదేంటో చెప్పు అని అంది వివిధ. అంటే నువ్వు పెళ్ళికి రెడీగానే ఉన్నావా? ఇబ్బంది ఏం లేదు కదా? అవును. అయినా ఇబ్బంది ఎందుకుంటుందిరా అని అడిగింది. విశ్వ ఏమీ మాట్లాడలేదు. చెప్పు అంది మీద మీదకి వెళ్తూ. వివిధ నడుము చుట్టూ చేతులు వేసి పట్టుకున్నాడు. ఆమె పూర్తిగా మీద పడిపోవడంతో దెబ్బకి గప్చుప్ అయిపోయింది వివిధ. వివి, నువ్వు పడిపోయి నన్ను పడేసేదానివి అని అన్నాడు సరిగ్గా నిలబడి విశ్వ. ఏం మాట్లాడలేదు వివిధ. వివిధ ఇలా ఎందుకైపోయిందో అర్థం కాలేదు. అర్థమైనా వదలాలి అనిపించలేదు విశ్వకి. వివి పిలిచాడు మెల్లిగా. కళ్ళెత్తి చూసింది వివిధ. నా స్పర్శ ఇబ్బందిగా ఉందా? అడగకూడదు అనుకుంటూనే అడిగాడు విశ్వ. ఉహుం, తల అడ్డంగా ఊపింది. మరెందుకలా అయిపోయావు? ముడుచుకుపోయిన ఆమెనే చూస్తూ అడిగాడు విశ్వ.
తెలియట్లేదు, చాలా కంగారుగా ఉంది లోపల, హార్ట్ బీట్ ఎక్కువ అవుతుంది అంటూ కళ్ళు దించింది వివిధ. చిరునవ్వుతో ఆమెను హత్తుకుని ఆమె వీపు నిమిరాడతను. అతని కౌగిలిలో ఉండిపోయింది ఆమె. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ కామెంట్స్, మీ లైక్స్ మనకి చాలా చాలా అవసరం. అలాగే గివ్ అవేలో ఇవి కూడా ముఖ్యమైన ఉండేవి. Comments, likes, subscription. Siri audio స్టోరీస్తో పాటు సిరి డైరీస్ని కూడా subscribe చేసి ఉండాలి. అయితే ఆ వివరాలు చెప్తానండోయ్, తొందరపడకండి. ఉంటాను. టాటా.